ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి కూటమి ఒక ప్రభంజనం సృష్టించిన రోజు. అదేవిధంగా ప్రపంచంలోనే ఎన్నడూ చూడని విధంగా, ప్రతిపక్ష హోదా కూడా లేని విధంగా జగన్ గారిని ఓడించడం అనేది ప్రభంజనం. పుంగనూరు నియోజకవర్గంలో బ్యాలెట్ బాక్సులు సీల్ ఓపెన్ చేసి దాన్ని అవకతవకలు చేసి గెలవడం అనేది దౌర్భాగ్యమైన పరిస్థితి. పుంగనూరు నియోజకవర్గంలో గతసారి 49,000 మెజార్టీతో గెలిచినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు 3,000, 2,500 పరిమితం అవడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో ఆ కార్యాలయాన్ని ప్రభుత్వ కార్యాలయాలుగానే ఉంచవలసిందిగా, మీ పార్టీ కార్యాలయాల్ని మూతవేసి మీ సొంత కార్యక్రమాలు రోడ్లోనో మీ ఇళ్లలోనో చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ప్రజలకు పనిచేయాలని అధికారులకు కానీ ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్క అధికారికి కానీ హెచ్చరిస్తూ, ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో ప్రజలకు సురక్షితంగా ప్రతి ఒక్క పథకాలు అందే విధంగా ప్రతి ఒక్కరూ లబ్ధి చేకూరే విధంగా పనిచేయాలని తెలియజేస్తూ, చల్లా బాబు గారే పుంగనూరు నియోజకవర్గంలో MLA, చల్లా బాబు గారే మినిస్టరు, చల్లా బాబు గారి కనుసంధానంలోనే పుంగనూరు నడుస్తుంది, మేమంతా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.